Hi friends, Vaish recipe ఛానల్కి స్వాగతం. మనలో చాలామంది అధిక బరువు సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అధిక బరువు కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. అధిక బరువు సమస్య నుంచి బయటపడటానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా పెద్దగా ఫలితాన్ని ఇవ్వక నిరాశకు గురి అవుతూ ఉంటారు. అధిక బరువు సమస్య తగ్గించుకోవటానికి, శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కరిగించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ప్రతిరోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తాగితే సరిపోతుంది. ఈ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టి ఒక గ్లాసు నీటిని పోయాలి. నీరు కాస్త వేడయ్యాక అర స్పూన్ సోంపు వేసుకోవాలి. సోంపు గింజలలో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. బరువు తగ్గడానికి సహాయపడటమే కాకుండా ఆకలి తొందరగా వేయకుండా చేస్తుంది, జీవక్రియను మెరుగుపరుస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ మెంతులను వేసుకోవాలి. మెంతులు కూడా బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. కరిగే ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి ఆకలిని నియంత్రించడానికి సహాయపడుతుంది. అలాగే శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి కూడా సహాయపడతాయి. ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగించాలి. అప్పుడే సోంపు గింజలు, మెంతి గింజలలో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి ఈ రెండు అద్భుతంగా పనిచేస్తాయి. ఇక మరిగిన ఈ నీటిని ఒక గ్లాసులో వడకట్టాలి. దీనిలో ఒక స్పూను నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మకాయ కూడా కొవ్వును కరిగించటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నిమ్మకాయలో విటమిన్ సి, అలాగే బరువు తగ్గడానికి అవసరమైన పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. నిమ్మలో ఉన్న గుణాలు శరీరంలో కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడతాయి. పెక్టిన్ అనే ఒక ప్రత్యేక ఫైబర్ ఉంటుంది. ఇది మెటబాలిజంను మెరుగుపరిచి ఆకలి నియంత్రించడానికి సహాయపడుతుంది. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. శరీరంలో విషాలను బయటకు పంపుతుంది. ఉదయం సమయంలో పరగడుపున ఒకసారి, రాత్రి పడుకోవటానికి అరగంట ముందు ఒకసారి, రోజులో రెండుసార్లు ఈ మోతాదులో ఈ డ్రింక్ తాగితే శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కరుగుతుంది. తొందరగా ఆకలి వేయదు, తినాలన్న కోరిక కూడా తగ్గుతుంది. కాబట్టి మీరు కూడా ఈ డ్రింక్ తయారు చేసుకుని తాగండి. సోంపు, మెంతులు ఈ రెండు మనకు సులభంగా అందుబాటులో ఉండేవి. ఇక నిమ్మకాయ మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కాబట్టి సోంపు, మెంతులు, నిమ్మకాయ కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఈ డ్రింక్ తయారు చేసుకొని తాగి శరీర బరువును తగ్గించుకోండి. అలాగే శరీరంలో ఇమ్యూనిటీని పెంచుకోండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.